mallareddyకి షాక్, మాజీ మంత్రికి. గుండ్లపోచంపల్లిలో గుండ్లపోచంపల్లిలోని హెచ్ఎండిఏ లేఅవుట్లో అక్రమంగా వేసిన రహదారి తొలగింపు, వెయ్యి నలభై ఐదు గజాల ఆక్రమణ అనంతరం తన కళాశాల వరకు రోడ్డు నిర్మాణం. నాలుగేళ్ల క్రితం అప్పటి ఎంపీ రేవంత్ రెడ్డి ఫిర్యాదు అయినా స్పందించని మున్సిపల్ అధికారులు ఇటీవల లేఅవుట్ సొసైటీ సభ్యుల ఫిర్యాదుతో చర్యలు. ఇది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దొంగలు చేసినటువంటి భూ అక్రమాలకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఇదే పని వీళ్ళు దొంగలకి. ఈ మాజీ మంత్రికి సంబంధించి చూస్తే ఒకసారి చూస్తే మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే mallareddy గుండ్లపోచంపల్లిలో గుండ్లపోచంపల్లి మున్సిపల్ అధికారులు షాక్ ఇచ్చారు. గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడ పరిధిలో హెచ్ఎండిఏ లేఅవుట్ పార్క్ స్థలం నుంచి mallareddy ఇంజనీరింగ్ కళాశాల వరకు గతంలో అక్రమంగా నిర్మించిన సీసీ రోడ్డును శనివారం తొలగించారు. సీఎం రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఈ రహదారిపై ఫిర్యాదు చేశారు. కానీ అప్పట్లో అధికారులు స్పందించలేదు. అయితే సంబంధిత సొసైటీ సభ్యులు ఇటీవల సీఏ సీఎంఓను ఆశ్రయించారు. దీంతో స్పందించిన అధికారులు విచారణ చేపట్టి రహదారి రహదారి పరిసరాలకు నిర్మించిన కట్టడాలను ఎక్స్క ఎక్స్లవేటర్తో తొలగించడం జరిగింది. గుండ్ల గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడ సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై మూడు ఐదు వందల ఇరవై నాలుగులో కమలా నగర్ పేరిట హెచ్ఎండిఏ లేఅవుట్ ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపు మూడు వేల చదరపు గజాల స్థలాన్ని పార్క్ కేటాయించారు. ఈ స్థలం mallareddy ఇంజనీరింగ్ కళాశాలకు ఆనుకొని ఉంటుంది. దీంతో అప్పట్లో మంత్రిగా ఉన్న mallareddy లేఅవుట్ సొసైటీ సభ్యులను సంప్రదించి అరవై అడుగుల రోడ్డు నిర్మాణం చేసి పార్కు స్థలం ఇవ్వాలని అడిగారు. బదులుగా పక్కన ఉన్న సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై రెండులోని తన స్థలాన్ని ఇస్తానని ప్రతిపాదించారు. పార్కు మధ్యలో రహదారి నిర్మాణం చేపడితే ఇరువైపులా ఉన్న స్థలం వృధాగా మారి కాలనీకి పార్కు ఉండదనే భావనతో సొసైటీ సభ్యులు ఈ ప్రతిపాదన తిరస్కరించారు. కానీ ఇవేమీ పట్టించుకొని mallareddy ఓ రోజు రాత్రికి రాత్రి తన సొంత ఖర్చులతో పార్కు మధ్య నుంచి అరవై అడుగుల వెడల్పు తొంభై అడుగుల పొడవున రహదారి నిర్మించారు. అంతేకాక రోడ్డు కోసం తీసుకున్న ను వెయ్యి నలభై ఐదు చదరపు గజాలకు బదులుగా సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై రెండులోని పన్నెండు వందల పది చదరపు అడుగుల స్థలాన్ని కొండపోచంపల్లి మున్సిపాలిటీకి రిజిస్ట్రేషన్ చేశారు. కానీ రహదారి నిర్మాణంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సొసైటీ వాసులు చేసిన ఫిర్యాదులను అప్పట్లో అధికారులు పట్టించుకోలేదు. అప్పట్లో ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయం రాగా ఆయన ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన నాలుగేళ్లుగా తొక్కిపెట్టారు. సొసైటీ సభ్యులు ఇటీవల సీఎంఓను ఆశ్రయించగా విచారణ చేపట్టి కలెక్టర్ చర్యలకు ఆదేశించారు. పార్కు స్థలానికి బదులు mallareddy విద్యా సంస్థలు ఇచ్చిన స్థలంతో లేఅవుట్ను రీ రీమాడిఫై రీమాడిఫికేషన్ చేయాలంటూ కొండపోచంపల్లి మున్సిపాలిటీ చేసిన ప్రతిపాదనను హెచ్ఎండిఏ తిరస్కరించింది. దీంతో mallareddy విద్యా సంస్థలు మున్సిపాలిటీకి చేసిన రిజిస్ట్రేషన్ వృధాగా మారింది. ఇది ప్రభుత్వ కక్ష సాధింపు అంటూ mallareddy సొల్లు కబుర్లు. ప్రభుత్వం తనపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే ఆరోపించడం జరిగింది. అధికారం చేతిలో ఉందని ఏమైనా చేస్తారని ప్రశ్నించారు. హెచ్ఎండిఏ అనుమతితోనే తాను రోడ్డు వేసినట్లు స్పష్టం చేశారు. అందుకు ప్రత్యామ్నాయంగా మున్సిపాలిటీకి స్థలం ఇచ్చామన్నారు. రోడ్డు తొలగించడంతో దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు, అధ్యాపకులు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పడం జరిగింది. సొల్లు గార్చే mallareddy దొంగ. మరి ఇలాంటి పనులు ఎందుకు చేస్తారు నాయన? నువ్వు అన్నికి ఇలాంటి పనులు చేస్తావు. ఈడనంటే స్టూడెంట్స్కి ఇబ్బంది అవుతుందంట. మరి ఇబ్బంది ఉన్న దగ్గర కాలేజీ ఎందుకు కట్టినవరా దొంగ, గజ దొంగ? అది తప్పు కదా.